హాయ్ హలో, మరొక వీడియోతో మీ ముందుకి ఇలా ఫస్ట్ ఒక సాంగ్. నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నీ లీలా సేవింతునో. ఇంకొక పాట. ఆపద మొక్కులవాడ ఓ శ్రీనివాస, అడుగడుగున కాపాడే తిరుమలగిరివాస శ్రీనివాస, నిన్ను నమ్మిన దీనుల కన్నీటి పిలుపు వినక కొండపై నిండుగా కొలువై ఉన్నావా. ఆపద మొక్కులవాడ ఓ శ్రీనివాస శ్రీనివాస, జనులందరూ నీ చల్లని కనుపాపలే, జగమంతా వెల్లువెరిసి నీ చూపులే, నిన్ను నమ్మిన దీనుల కన్నీటి పిలుపు వినక కొండపై నిండుగా కొలువై ఉన్నావా. నిండు మనసు గలవారికి నిందలు మిగిలేనా, మంచిని కోరి బ్రతుకే మంటల పాలేనా. ఆపద మొక్కులవాడ ఓ శ్రీనివాస శ్రీనివాస శ్రీనివాస. ఎందుకో స్వామి ఈ పాట పాడుతుంటే కళ్ళల్లో నుంచి దుఃఖం వచ్చేస్తుంది. వద్దు స్వామి. ఓం నమో వెంకటేశాయ నమః. ఏ పనైనా కష్టపడితేనే అవుతుంది, కలలు కంటూ కూర్చుంటే అవ్వదు. మన ఏదైనా కాళ్ళ మీద సంపాదించి కాళ్ళ మీద నిలబడి ఒక రూపాయి సంపాదించిన రోజు ఆ హ్యాపీయే వేరు. నాకైతే అలా అనిపిస్తుంది, మీకు ఎలా ఉంటుంది? ఎందుకో ఈ సాంగ్ పాడుతుంటే బాధ వచ్చేస్తుంది, అందుకే ఆపేశాను ఫ్రెండ్స్. My videos support చేయండి, మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. మిషను టైలరింగ్ అంటే ఏదో సింపుల్గా కాదండి, అది కూడా చాలా కష్టమైన పనే. ఎవరి కష్టం వాళ్ళకి తెలుస్తుందండి, చూస్తూ ఉంటే ఏం తెలుస్తుందండి. కష్టపడ్డ వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుంది, ఒకరిని బాధ పెట్టే వాళ్ళకి బాధ తెలియదండి. వీళ్ళకి యూట్యూబ్ అవసరమా, వీళ్ళకి ఛానల్ అవసరమా అనే వాళ్ళకి చెప్తున్నానండి. మీరు మాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, ఇలా వెనక్కి లాగే మాటలు మాత్రం వద్దండి. మీకు ఇష్టమైతే సపోర్ట్ చేయండి, లేదంటే లేదు, నో ప్రాబ్లం. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బాయ్.